సోషల్ స్టడీస్ భూమి మీద రేఖలు. గ్లోబు మీద ఒకదానికొకటి ఖండించుకుంటున్న అనేక రేఖలను చూశారు. కొన్ని ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువానికి, మరికొన్ని పడమర నుంచి తూర్పుకు ఉన్నాయి. గ్లోబు మీద ఒక ప్రాంతాన్ని గుర్తించడానికి మానచిత్రాలు అంటే మ్యాపులు రూపకర్తలు గీచినటువంటి ఊహారేఖలు ఇవి. భూమికి అడ్డంగా పడమర నుండి తూర్పునకు గీచి ఉన్నటువంటి ఊహారేఖలు అక్షాంశాలు. ఈ అక్షాంశాలలో పొడవైనది భూమధ్య రేఖ. ఇది గ్లోబును రెండు సమాన భాగాలుగా చేస్తుంది. ఈ రెండు అర్ధభాగాలను అర్ధగోళాలు అంటారు. ఒక ధ్రువం నుంచి వేరొక ధ్రువాన్ని నిలువుగా కలుపుతూ ఉండే రేఖలను రేఖాంశాలు అని అంటారు. అక్షాంశాల్లా కాకుండా ఇవన్నీ ఒకే పొడవును కలిగి ఉంటాయి. రెండు ముఖ్యమైన రేఖాంశాలు ఉన్నాయి. వీటిని గ్రీనిచ్ రేఖాంశం, దీన్నే సున్నా డిగ్రీల రేఖాంశం అని కూడా అంటారు. మరొకటి అంతర్జాతీయ దినరేఖ. దీన్ని నూట ఎనభై డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశం అని కూడా అంటారు. అక్షాంశము రేఖాంశములు కలిసి గ్లోబును ఒక వలలాగా కప్పి ఉంచి ఒక ప్రాంతాన్ని గుర్తించడానికి ఉపయోగపడతాయి. ఒక ప్రాంతపు అక్షాంశము రేఖాంశంతో తెలిస్తే ఆ ప్రాంతాన్ని గ్లోబు మీద కానీ మానచిత్రంలో కానీ సులభంగా గుర్తించవచ్చు. అట్లాస్ ఉపయోగించి ఒక ప్రదేశం అక్షాంశ రేఖాంశాల గురించి తెలుసుకోవటం. ఒక ప్రామాణికమైనటువంటి అట్లాసు ద్వారా లేదా గూగుల్ ఎర్త్ ఉపయోగించి అంతర్జాలం ద్వారా ఒక ప్రదేశం యొక్క అక్షాంశ రేఖాంశాల గురించి తెలుసుకోవచ్చు. నిఘంటువులో మాదిరి అట్లాస్ చివరిలో అకారాది క్రమంలో ప్రదేశాల పేర్లు ఉన్నాయి. పసిఫిక్ అగ్నివలయం, అందులో ఉన్నటువంటి భూకంపాలకు గురయ్యే ప్రదేశాలను అర్థం చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. గ్లోబు మీద అక్షాంశాలు రేఖాంశాలు గీసి ఉంటాయి. ఈ నిలువు అడ్డగీతలతో గళ్ళు ఏర్పడతాయి. దీనిని గ్రిడ్ అంటారు. గ్లోబు మీద అక్షాంశాలు రేఖాంశాలు గీసి ఉంటాయి. ఈ నిలువు అడ్డగీతల్లో గళ్ళు ఏర్పడతాయి. దీన్ని గ్రిడ్ అంటారు. ఈ గళ్ళ సహాయంతో పటం మీద ఒక ప్రదేశాన్ని గుర్తించగలం. దాని గురించి ఎన్నో వివరాలు తెలుసుకోగలం. ఉదాహరణకు అక్కడ ఎంత వేడిగా ఎంత చలిగా ఉంటుంది, అక్కడికి చేరుకోవడానికి ఏ దిశగా ప్రయాణం చేయాలి, ఏ క్షణంలోనైనా అక్కడ సమయం ఎంత వంటి వంటివి అని తెలుసుకోవచ్చు. భూగోళం మధ్యలో అడ్డంగా వెళ్ళే వృత్తాన్ని భూమధ్య రేఖ అంటారు. ఇది ఉత్తర దక్షిణ ధృవాల నుంచి సమదూరాలలో ఉంటుంది.
ఇది భూమిని రెండు సమభాగాలుగా చేస్తుంది కాబట్టి దీన్ని భూమధ్య రేఖ అంటారు. దీన్ని సున్నా డిగ్రీల అక్షాంశంగా గుర్తిస్తాము. రేఖాగణిత శాస్త్రంలో కోణాలను సూచించినట్లే అక్షాంశాలను కూడా డిగ్రీలు, నిమిషాలు, సెకండ్లలో సూచిస్తారు. భూమధ్య రేఖ నుండి ధృవాల వైపుకు సమాంతర వృత్తాలు ఉన్నాయి. ప్రతి వృత్తాన్ని ఒక అక్షాంశం అంటారు. ఇంగ్లీష్లో లాటిట్యూడ్ అనే పదము వెడల్పు అనే అర్థాన్ని సూచించే లాటిన్ పదమైన లాటిట్యూడ్ నుంచి వచ్చింది. ఈ అక్షాంశ విలువలు సున్నా డిగ్రీల భూమధ్య రేఖ నుంచి తొంభై డిగ్రీల ఉత్తర ధ్రువం వరకు, అలానే తొంభై డిగ్రీల దక్షిణ ధ్రువం వరకు ఉంటాయి. సున్నా డిగ్రీలు తక్కువ, తొంభై డిగ్రీల కంటే ఎక్కువ విలువ ఉన్నటువంటి అక్షాంశాలు లేవు. ప్రతి అక్షాంశాన్ని దాని దిశతో సూచించాలి. ఉత్తరానికి ఊ అని, దక్షిణానికి దా అని. భూమధ్య రేఖకు ఉత్తర దక్షిణ సూచికలు ఏమీ ఉండవు. కొన్ని అక్షాంశాలకు ప్రత్యేక పేర్లు ఉన్నాయి. సూర్యుని చుట్టూ భూమి పరిభ్రమణం గురించి, కాలాలు ఏర్పడటం, భూమి మీద సూర్యకాంతి పడే తీరును ఈ ప్రత్యేక అక్షాంశాలు తెలియజేస్తాయి. అన్ని అక్షాంశాల్లోకి భూమధ్య రేఖ పొడవైనది. రెండు వైపులా ఉన్నటువంటి మిగిలిన అక్షాంశాలన్నీ ధృవాల వైపుకు వెళుతున్న కొద్దీ చిన్నవిగా అవుతుంటాయి. ధృవాల వద్ద అంటే తొంభై డిగ్రీలు ఊ అంటే ఉత్తరం వైపు, తొంభై డిగ్రీల దక్షిణం వద్ద అక్షాంశాలు వృత్తాలుగా కాక బిందువులుగా ఉంటాయి. భూమధ్య రేఖకు ఉత్తర ధృవానికి మధ్య ఉన్న సగభాగాన్ని ఉత్తరార్ధగోళం అంటారు. భూమధ్య రేఖకు దక్షిణ ధృవానికి మధ్య ఉన్న సగభాగాన్ని దక్షిణార్ధగోళం అంటారు. ఒక ధ్రువం నుంచి మరొక ధ్రువం వరకు భూమధ్య రేఖ కాకుండా నూట ఎనభై డిగ్రీల అక్షాంశాలు ఉన్నాయి. అర్ధగోళాన్ని ఆంగ్లంలో హెమిస్ఫైర్ అంటారు. హెమి అంటే సగభాగం అని అర్థం. రేఖాంశాలు. రేఖాంశాన్ని ఇంగ్లీష్లో లాంగిట్యూడ్ అంటారు. దీని మూలం పొడవు అనే అర్థం ఉన్న లాంగిట్యూడ్ అనే లాటిన్ పదం. రేఖాంశాలు పూర్తి వృత్తాలు కాదు. ధ్రువం నుండి ధ్రువం వరకు ఉండే అర్ధవృత్తాలు ఇవి.